శ్రీ గురుభ్యో నమః. వైశాఖ పురాణం 21వ అధ్యాయం. ఈ అధ్యాయంలో పాంచాలరాజు ముక్తిని ఏ విధంగా పొందాడో తెలియజేశారు. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శృతదేవముని శృతకీర్తితో ఇలా చెప్పాడు. వాసుదేవుడు తనకు ప్రత్యక్షం కాగానే పాంచాలరాజు బ్రహ్మానందపడి ఆయనకు ఎన్నో సాష్టాంగ నమస్కారాలు చేశాడు. లోకాలనే పావనం చేసే గంగానది పుట్టుకకు కారణమైన శ్రీపాదాలను పన్నీటితో కడిగాడు. ఆ పాదోదకాన్ని శిరస్సు మీద చల్లుకున్నాడు. అర్ఘ్యపాద్యాలు ఇచ్చాడు. అమూల్యమైన వస్త్రాలు, గంధ పుష్పాక్షతలు ఇచ్చి పూజించాడు. అమృతోపమానమైన పదార్థాలు నివేదన చేశాడు. సమస్త మహారాజోపచారాలు సమర్పించి తన శరీర ప్రాణ మనస్సులను కూడా ఆయనకు అర్పించి ఈ విధంగా స్తోత్రం చేశాడు. నిరంజనం విశ్వసృజామధీశం వందే పరం పద్మభవాదివందితం యన్మాయయా తత్వవిదుత్తమా జనాః విమోహితా విశ్వసృజామధీశ్వరం. అంటే స్వామి, నీవు దేనియందునూ అసక్తుడవు కావు, ఏదియూ అంటనివాడవు, సృష్టికర్తలకు అధిపతివి, పరాత్పరుడవు. నీ మాయకు లోబడిన తత్వవేత్తలను సృష్టికర్తలను ఎరుగు విషయమున అజ్ఞానవంతులు అగుచున్నారు. ముహ్యంతి మాయా చరితేషు మూఢా గుణేషు చిత్రం భగవద్విచేష్టితం అనీశ్వరః సన్ బహుదైక ఆత్మనా సృజత్యవాం త్యత్తి చ సజ్జతేప్యథా. అంటే తత్వ విధులను మాయాచరితములు అయిన గుణములయందు చిక్కుకొని విచిత్రమగు భగవంతుని చేష్ట నెరుగలేకున్నారు. కోరికలేని ప్రభువా, దీనినంతయూ సృష్టించిన వాడవు నీ ఒక్కడవే. ఈ ప్రపంచము సృష్టించిన వాడవు, రక్షించువాడవు, నశింపచేయువాడవును నీ ఒక్కడవే. సమస్త దేవాసుర సౌఖ్య దుఃఖ ప్రాప్త్యై భవాన్ పూర్ణమనోరథోపి తత్రాపి కాలే స్వజనాభిగుష్యై బిభర్షి సత్వం ఖల నిగ్రహాయ. అంటే స్వామి, నీవు కోరికలన్నీయూ తీరినవాడవు. అయినను దేవాసురులకు సుఖ దుఃఖములను కలిగించుటకై సత్వగుణమునందు శిష్ట రక్షణకు అవతరించుచూ ఉన్నావు. తమోగుణం రాక్షసబంధనాయ రజోగుణం నిర్గుణ విశ్వమూర్తే దిష్ట్యా త్వదంఘ్రి ప్రణతాఘనాశనస్తీర్థాస్పదం హృది ధృతః సువిపక్వమాయైః.
తమోగుణమున దుష్టులను శిక్షించుదువు, రజోగుణమున రాక్షసులను నిగ్రహించుచున్నావు. దైవవశమున నీ పాదము నమస్కరించి వారి పాపములను పోగొట్టును. హృదయమున భావన చేసినచో శుభయోగములకు పరిపాకము కలిగించి తీర్థమగుచున్నది. ఉత్సిక్త భక్త్యుపహీతాశయ జీవభావాః ప్రాపుర్గతింతవ పదస్మృతిమాత్రతో యే భవాఖ్యకాలోరగపాశబంధః పునః పునర్జన్మ జరాది దుఃఖైః. స్వామి, గర్వము భక్తి వీనికి లోబడిన జీవులు నీ పదములను సేవించినను సంసారము పుట్టుక అను కాలసర్పము బంధమునకు లోబడి పునర్జన్మాది దుఃఖములచే పీడింపబడుతున్నారు. భ్రమామి యోనిష్వహమాకు భక్ష్యవత్ ప్రవృద్ధతర్షస్తవ పాద విస్మృతేః నూనం న దత్తం న చ తే కథాశ్రుతా న సాధవో జాతు మయాపి సేవితాః. అంటే నేనును ఇటివాడనై ఇంటింటికి తిరిగి ఎలుకలను తినుచు బలిసిన పిల్లి వలె నీ పాదభక్తిని మరిచి ప్రతి జన్మయందును పునర్జన్మాది దుఃఖములను పెంచుకుంటూ ఉన్నాను. ఏమియూ దానము చేయలేదు, నీ కథలను వినలేదు, ఉత్తముల సేవయునూ చేయలేదు. తే నారిభిర్ధ్వస్త పరాధ్యలక్ష్మీర్వనం ప్రవిష్టః స్వగురూనహం స్మరన్ స్మృతౌ చ తౌ మాం సముపేత్య దుఃఖాత్ సంబోధయాం చక్రతురార్తబంధూ. ఇందువలన శత్రువులు నా రాజ్యమును ఆక్రమించగా వనవాసినై నా గురువులను స్మరించితిని. ఆర్తబంధువులగు వారు నా వద్దకు వచ్చి తమ ప్రబోధములచే నా దుఃఖమును పోగొట్టిరి. వైశాఖధర్మైః శృతిచోదితైః శుభైః స్వర్గాపవర్గాదిపుమర్ధహేతుభిః తద్బోధతోహం కృతవాన్ సమస్తాన్ సుభావహాన్ మాధవమాసధర్మాన్. అంటే ధర్మార్థకామ మోక్షములను స్వర్గమును కలిగించు వైశాఖ వ్రత ధర్మములను వారు బోధించగా నేను వారు చెప్పిన శుభకరములకు వైశాఖ ధర్మములను ఆచరించితిని. తస్మాదభూన్మే పరమః ప్రసాదః తేనాఖిలాః సంపద ఊర్జితా ఇమాః నాగ్నిర్న సూర్యో న చ చంద్రతారకా న భూర్జలం ఖం శ్వసనో దవాంగ్మనః. అందువలన నాకు సర్వోత్తమమగు శ్రీహరి అనుగ్రహము కలిగినది. అందువలన ఉత్తమ సంపదలు అధికములుగా వనగూడినవి. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, భూమి, నీరు, ఆకాశము, వాయువు, మాట, మనస్సు మున్నగు వానిని నేను సేవింపలేదు.
ఉపాసితాస్తేపి హరం త్యఘం చిరాద్విపశ్చితో ఘ్నంతి ముహూర్త సేవయా యన్మన్యసే త్వం భవితాపి భూరిసః త్యక్తేషణాన్ త్వత్పదలగ్నచిత్తాన్. అంటే నేను వైశాఖ వ్రతమున శ్రీహరిని మాత్రమే ధ్యానించితిని, సూర్యాదులను ఉపాసించలేదు. అవి అన్నీయూ స్థిరములు కావు. అన్నింటినీ ఈషణత్రయమును విడిచి నీ పాదములను నిన్ను ముహూర్త కాలము సేవించినను కోరినది సిద్ధించును. నమస్వతంత్రాయ విచిత్రకర్మణే నమః పరస్మై సదనుగ్రహాయ తన్మాయయా మోహితోహం గుణేషు దారార్ధరూపేషు భ్రమ్యామ్యనర్ధదృక్. అనగా స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికిని లోబడిన వాడవు కావు, విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వాని యందు ఆసక్తుడనైతిని. నమస్వతంత్రాయ విచిత్రకర్మణే నమః పరస్మై సదనుగ్రహాయ తన్మాయయా మోహితోహం గుణేషు దారార్ధరూపేషు బ్రహ్మ్యామ్యనర్ధదృక్. స్వామి, నీవు స్వతంత్రుడవు, ఎవరికి నీ లోబడిన వాడవు కావు, విచిత్రమైన కర్మలను చేయుదువు, అందరికంటే ఉత్తముడవు. ఇట్టి నీకు నమస్కారము. నేను నీ మాయకు లోబడి భార్యాపుత్రులు, రాజ్యము మున్నగు పనికిమాలిన వానియందు ఆసక్తుడనైతిని. త్వత్పాదపద్మే సతి మూలనాశనే సమస్త పాపాపహరే సునిర్మలే సుఖేచ్ఛయానర్ధ నిదానభూతైః సుతాత్మధారైర్మమతాభియుక్తః. మొట్టమొదట కర్మ దోషమును పోగొట్టి సర్వ పాపములను హరించినట్టి నిర్మలమగు నీ పాదపద్మములు ఉండగా నేను సుఖము కావలిను అనుకుని మమకారమునకు లోబడి అనర్థమునే కలిగించు భార్య మున్నగు కోరికలచే పీడింపబడితిని. నక్వాపి నిద్రాం లభతే న శర్మ ప్రవృద్ధతర్షః పునరేవ తస్మిన్ లబ్ధ్వా దురాపం నరదేవ జన్మత్వం యత్నతః సర్వపుమర్థహేతుః. స్వామి, ఎచటనూ సుఖనిద్ర లేదు, శుభము లేదు, సుఖాభిలాష పెరుగుతూ ఉన్నది. దుర్లభమగు మానవ జన్మ ఎత్తియు నీవే సర్వ పురుషార్థ కారణమని ఎరుగజాలకపోతిని. పదారవిందం న భజామి దేవనం మూఢచేత విషయేషు లాలసః కరోమి కర్మాణి సునిష్ఠితః సన్ప్రవృద్ధదర్శః తదపేక్షయా దదే.
నీ మహిమ నెరుగజాలని సుఖాసక్తుడనగు నేను నీ పాద పద్మములను సేవింపజాలక మూఢచిత్తుడనై సుఖాభిలాషను పెంచు కర్మలను శ్రద్ధతో చేయుచున్నాను. ఏమియును ఎవరికిని ఇచ్చుటలేదు. పునశ్చ భూయామహమద్య భూయామిత్యేవ చింతాశతలోలమానసః తదైవ జీవస్య భవేత్ కృపా విభో దురంతశక్తేస్తవ విశ్వమూర్తే. స్వామి ప్రభు, పరమాత్మయగు నీ సేవను మరలా మరలా చేయవలనని ఉన్నను చేయలేకున్నాను. కానీ నీ సేవ చేసినప్పుడు మాత్రమే విశ్వమూర్తిని సర్వశక్తిమంతుడు అగు నీ దయ మాయందు ప్రసరించును. సమాగమః స్యాన్మహతాం హి పుంసాం భవాంబుధిర్హేన హి గోష్పదాయతే సత్సంగమో దేవ యదైవ భూయాత్తర్హి స దేవే త్వయి జాయతే మతిః. అంటే సత్పురుషుల సందర్శన భాగ్యము కలిగినచో సాగర భయంకరమైన సంసారము గోవు పాదమంత చిన్నది అవుతుంది. అంతేకాదు, దైవమగు నీ యందు భక్తిభావము కలుగుతుంది. సమస్త రాజ్యాపగమం హి మన్యే హ్యనుగ్రహం తే మయి జాతమంజసా యదార్ధ్యతే బ్రహ్మ సురాసురాద్యైః నివృత్తతరైరపి హంసయూధైః. ప్రభు, నీ రాజ్యమంతయు పోవుట మంచిదే అని అనుకుంటున్నాను. బ్రహ్మాది దేవతలు నిరీహులగు మునులు పొందగలిగిన నీ అనుగ్రహమును పొందు అవకాశము కలిగినది. ఇతః స్మరామ్యచ్యుతమేవ సాదరం భవాపహం పాద సరోరుహం విభో అకించన ప్రార్థ్యమమంద భాగ్యదం న కామయేన్యత్తవ పాదపద్మాత్. స్వామి అచ్యుత, నీ పాదపద్మమునే విడువక స్మరింతును. నీ పాదములు దీనులు ప్రార్థించదగినవి, అనంత భాగ్యమును ఇచ్చినవి. కావున నీ పాదపద్మములను తప్ప మరొక దానిని స్మరించను. ఆతో న రాజ్యం న సుతాది కోసం దేహేన శశ్వతతారాజో భువ భజామి నిత్యం తదుపాసితవ్యం పాదారవిందం మునిభిర్విచింత్యం. కనుక రాజ్యము, పుత్రులు మున్నగు వానిని, ధనమును, అశాశ్వతమగు దేహమును కోరెను. మునులంతటి వారును కోరదగిన నీ పాదముల సేవనే కోరుదును. ప్రసీద దేవేశ జగన్ నివాస స్మృతిర్యథా స్యౌత్తవ పాదపద్మే శక్తిః సదా గచ్చతు దారకోశ పుత్రాత్మచిహ్నేషు గణేషు మే ప్రభో. అంటే జగన్నాథ, ప్రసన్నుడవగుము. నీ పాద పద్మ స్మృతి నన్ను విడవకుండా చూడుము. నీ పాదముల యందు ఆసక్తియు భార్యాపుత్రుల యందు అనాసక్తియు కలగచేయుము.
భూయాన్మమః కృష్ణ పదారవిందయోః వచాంసి తే దివ్య కథానువర్ణనే నేత్రే మమే తే తవ విగ్రహే క్షణే శ్రోత్రే కథాయాం రసనాత్వదర్శనే. ప్రభు, నా మనస్సు శ్రీకృష్ణ పాదారవిందములయందు ఉండుగాక. నా మాటలు శ్రీకృష్ణ కథానువర్ణనమున ప్రవర్తించుగాక. నా ఈ నేత్రములు నిన్ను నీ రూపమును చూచుగాక. నా ఈ చెవులు నీ కథలను మాత్రమే వినుగాక. నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక. ఘ్రాణం చ త్వత్పాద సరోజ సౌరభే త్వద్భక్తగంధాది విలేపనే సకృత్ స్యాతాం చ హస్తౌ తవ మందిరే విభో సమ్మార్జనాదౌ మమ నిత్యదైవా. అంటే నా ముక్కు నీ పాదపద్మ గంధమునే వాసన చూచుగాక, నీ భక్తులకు పూసిన గంధమునే వాసన చూచుగాక. స్వామి, నా హస్తములు నీ మందిరమును ఊడ్చుట మొదలగు పనులను చేయుగాక. నా పాదములు నీ క్షేత్రములు ఉన్న చోటుకు, నీ కథలు చెప్పు చోటకు మాత్రమే వెళ్ళుగాక. నా శిరమున నీకై నమస్కారము నిమగ్నమగుగాక. పాదౌ తత్క్షేత్ర చరిత్ర సేవనే మూర్ధా నమస్కార విధౌ చ కేశవ కామశ్చ మే స్యాత్ తవ కథా కామశ్చ మే స్యాత్ తవ సత్కథాయాం బుద్ధిశ్చ మే స్యాత్ తవ చింతనే విశం. అంటే నీ కథలను వినుటయందే నాకు కామము కోరికలు కలుగుగాక. నా బుద్ధి చింతనము నందు నా బుద్ధి నీ చింతనమునందు ఆసక్తమగుగాక. హీనః ప్రసంగస్తవమేవ భూయాత్ క్షణం నిమేషార్ధమదాపి విష్ణో న పారమేష్ట్యం న చ సార్వభౌమం న చాపవర్గం స్పృహయామి విష్ణో త్వత్పాదసేవాంచ సదైవ కామయే ప్రార్థ్యాం శ్రియా బ్రహ్మ భవాదిభిః సురై. అంటే నీ కథలను తలుచుకొనుటతో దినములు నాకు గడుచుగాక. నీ ఇంటికి వచ్చిన సజ్జనులచే నీ స్మరణను వినుటచే గడుచుగాక. నీ ప్రసంగము లేని క్షణమైనను గడువకుండుగాక. ప్రభు, బ్రహ్మ పదవి అక్కర్లేదు, చక్రవర్తిత్వము కలదు, మోక్షమును కోరును. నీ పాదసేవను మాత్రము కోరుదును. మోక్షమును కోరను, నీ పాదసేవను మాత్రము కోరుదును. నీ పాదసేవను లక్ష్మీదేవి బ్రహ్మ మున్నగు వారు కోరుదురు. కానీ వారికి నీ పాదసేవ సులభము కాదు. వారికి దుర్లభమైన నీ పాదసేవను మాత్రము నేను కోరుదును, అనుగ్రహించుము అని స్తుతించెను. పాంచాలరాజు చేసిన స్తుతి చాలా మహిమ కలిగినది, అర్థవంతమైనది కూడా. ఈ స్తోత్రపాఠంతో నారాయణుని స్తుతించిన వారు ఎవరైనా సరే పాంచాలరాజులాగే మోక్షాన్ని పొందుతారు. అర్థం తెలిసి స్తుతిస్తే ఫలితం ఎక్కువ ఉంటుంది. కనుక ఈ విధంగా శ్లోకాలను అర్ధసహితంగా చెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా 25 శ్లోకాలలో శ్రీహరిని స్తుతించాడు పాంచాలరాజు. ఇది శ్రీ వైశాఖ మాధవ స్తోత్రం. శ్రీ రమామాధవ దేవార్పణమస్తు. హరి ఓం. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని 21వ అధ్యాయంలో ఇంకా ఏం చెప్తున్నారు అంటే, ఇలా పాంచాలరాజు చేసిన స్తోత్రానికి సంతోషించిన శ్రీ మహావిష్ణుడు అతనితో ఇలా అన్నాడు. పాంచాలరాజా, నువ్వు నా భక్తుడవని, కల్లా కపటాలు లేనివాడవని నాకు తెలుసును. అందువల్ల దేవతలు కూడా పొందలేనంత గొప్ప వరాన్ని నీకు ఇస్తాను. 10,000 సంవత్సరాల దీర్ఘాయుర్దాయాన్ని పొందు. సమస్తమైన సంపదలు నీకు కలుగుతాయి. నా మీద చెదరని భక్తి నీకు ఉంటుంది. తర్వాత మోక్షాన్ని పొందుతావు. నువ్వు చేసిన ఈ స్తోత్రంతో నన్ను ఎవరు స్తుతించినా సరే వారికి కూడా ఇహపర సౌఖ్యాల్ని ప్రసాదిస్తాను. నేను నీకు ప్రత్యక్షమైనది అక్షయ తృతీయ తిథి నాడు కనుక ఈ అక్షయ తృతీయ తిథి పేరు సార్థకమైనది. ఈ తిథి నాడు నన్ను సేవించిన నా భక్తులకు అక్షయమైన ఐశ్వర్యాలు, మోక్షపదములు లభిస్తాయి. అక్షయ తృతీయ తిథి నాడు పితృదేవతలకు శ్రాద్ధం చేసిన వారికి వంశవృద్ధిని కలిగించి అనంతమైన పుణ్యాన్ని, అఖండ ఐశ్వర్యాల్ని అనుగ్రహిస్తాను. ఈ తిథి చాలా గొప్పది. ఈ తిథి రోజున చేసిన దానము, ధర్మము, సత్కర్మము ఎంతో స్వల్పముగా చేసినను అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబీకుడై బ్రాహ్మణునికి ఈ రోజున గోదానం చేసిన, వృషోత్సర్జనం అంటే ఆంబోతును అచ్చువేసి వదలడం, అది చేసిన అకాల మృత్యువును పోగొట్టి దీర్ఘాయుర్దాయాన్ని ఇస్తాను. భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతం చేసిన వారికి జన్మ, మృత్యు, జర, వ్యాధి పాపాల్ని పోగొట్టి ఇహపర సౌఖ్యాల్ని ఇస్తాను. వైశాఖ వ్రతం వల్ల నాకు సంతోషం కలిగినట్లు మరి దేనివల్ల కలగదు. ఈ వైశాఖ మాసానికి మాధవ మాసం అని ఇంకొక పేరున్నది. దీనిని బట్టే ఈ మాసం నాకెంత ప్రియమైనదో గ్రహించవచ్చు. బ్రహ్మచర్యాది వ్రతాల్ని, అన్ని ధర్మాల్ని విడిచిన వాళ్ళ ఎవరైనా సరే వైశాఖ వ్రతం చేసినట్లయితే వారికి వరాలిస్తాను. ప్రాయశ్చిత్తం కూడా లేని మహాపాపాలు చేసిన వారు కూడా వైశాఖ వ్రతం చేస్తే వారి పాపాలు పోగొట్టి వారిని కూడా రక్షిస్తాను. ఓ రాజా, నువ్వు అడవిలో ఉన్నా ఏ సౌకర్యాలు లేకపోయినా నీ గురువులు చెప్పినట్లు భక్తితో ఈ వ్రతాన్ని చేశావు. సంపదలు వచ్చినప్పుడు కూడా అటువంటి భక్తి శ్రద్ధలతో చేస్తున్నావు కాబట్టే నేను నీకు ప్రత్యక్షమయ్యాను అంటూ ఆ దేవదేవుడు అదృశ్యుడైనాడు. పాంచాలరాజు సంతోషించి ధర్మాత్ముడై 10,000 ఏళ్లు రాజ్యపాలన చేసి చివరికి బంధుమిత్రులతో సహా విష్ణులోకానికి చేరుకున్నాడు అని శృతదేవుడు చెప్పాడు. ఇది స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వైశాఖ పురాణంలోని 21వ అధ్యాయం సంపూర్ణం. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.